హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో G plus three అనే ఈ ఇల్లు అమ్మకానికైతే పెట్టడం జరిగింది. ఇది రెండు వందల అరవై రెండు గజాల్లో ఈ ఇల్లు ఉంది. కింద టూ బిహెచ్కే, అలాగే పైన టూ బిహెచ్కే, అలాగే బాగా పైన టూ బిహెచ్కే. కింద టూ బిహెచ్కేకి హాలు, కిచెన్, డైనింగ్ హాలు, రెండు బెడ్రూమ్లు, అటాచ్డ్ బాత్రూమ్లు, మంచి స్పేస్తో ఉన్న ఇల్లు ఇది. రెండు వందల అరవై రెండు గజాల్లో అయితే ఇల్లు ఉంది ఫ్రెండ్స్. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగు. ఇది లక్ష్మీనగర్ కాకినాడ ఏరియాలో ఉంది. డీమార్ట్కి బాగా దగ్గర, జస్ట్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్లోనే డీమార్ట్ ఉంది. అయితే ఇది చాలా క్లాస్ ఏరియా ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు నలభై అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు, అలాగే డ్రైనేజ్ సదుపాయం ఉంది, సెక్యూరిటీ బాగుంటుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే రైతు బజార్ ఉంది, హాస్పిటల్ లక్ష్మీనగర్ అంటే లక్ష్మీ హాస్పిటల్ ఉంది. ఇంకా భానుగుడికి బాగా దగ్గర, వెంక మన వెంకట నగర్కి జస్ట్ అలా నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఈ ఇల్లు అయితే ఉండడం జరిగింది. అయితే దీనికి కాస్ట్ మాత్రం గట్టిగానే చెప్తున్నారు ఫ్రెండ్స్. కాస్ట్ వచ్చేసరికి రెండు కోట్ల అరవై లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రెండు కోట్ల అరవై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే తగ్గుతారు. కాకపోతే ఒకటి ఫ్రెండ్స్ ఏంటంటే Rental బాగా వస్తున్నాయి ఫ్రెండ్స్. Rental వచ్చేసరికి యాభై వేలు వరకు Rental వస్తున్నాయి. యాభై వేలు వరకు Rental వస్తున్నాయి, తిరుగులేదు మరి. సూపర్ క్లాస్ ఏరియా. ఈ ఏరియాలో దొరకడం నిజంగా చెప్పాలంటే చాలా అదృష్టం అనే చెప్పాలి. రేటు మాట్లాడుకోవచ్చు. రండి, సబ్స్క్రైబ్.